ఏమన్నా
gittajayasurya గారిని మండల పరిషత్ అధ్యక్షులు ముడి కృష్ణారెడ్డి గారు సన్మానిస్తున్నారు, శాలువాతో సన్మానిస్తున్నారు.
వందల కోట్ల రూపాయలు ఈరోజు అప్పులు సప్పులు చేసుకుని పంటలు సాగు చేసుకుంటుంటే మనం బ్లాక్ మార్కెట్ను ప్రోత్సహించడం ఇది కరెక్ట్ కాదు. కాబట్టి సంబంధిత ఏ షాప్ అయితే మీరు అమ్ముతున్నారని తెలిసి నాకైనా తెలిసిందనుకో, నేను రైడ్ చేస్తే ఒక రకంగా ఉంటుంది, లేదంటే మీరు చేస్తే అది అందరూ సర్దుకున్నట్లయితుంది. మీరు ఒకసారి అందరికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ప్రతి షాప్ విజిట్ చేయండి. రేపు ఎవరైనా సరే బ్లాక్ మార్కెట్ లో యూరియా అమ్ముతున్నారని తెలిస్తే షాప్ లైసెన్స్ క్యాన్సిల్ చేస్తారు. ఏం తమాషా ఉందా? రైతుల కాడ ఒక్కో బ్యాగ్ మీద 30 రూపాయలు రైతుల కాడ ఎట్లా తీసుకుంటారా? ఎవరు అడిగేటోళ్ళు లేరనా?
మనకు రైతు సేవా కేంద్రంలో 266 రూపాయలు ఉంది సార్ రేటు. దాని ప్రకారం మనం సప్లై చేస్తున్నాము. ప్రజెంట్ వచ్చిన రేకులు కానీ మార్కెట్ ద్వారా ఆర్ఎస్కేకే 50% పెట్టిస్తున్నాం సార్.
సరే, కంప్లైంట్ వచ్చింది, మీరు దాన్ని రెక్టిఫై చేసుకుంటే బాగుంటది.
సరే, ఫాలో చేస్తాం సార్. Okay sir.
ఎవరైనా సరే బ్లాక్ మార్కెట్ లో ఫర్టిలైజర్స్ అమ్మకూడదు.
సరే సార్.
ఇది ఓకే.
Thank you sir.
మొన్న ఇక్కడ 18వ వార్డులో తిరిగినప్పుడు గవర్నమెంట్ ప్లేస్ దండిగా ఉంది. అక్కడంతా ఒక కట్టెలేసి అదేసి వాడుకుంటున్నారు. వాళ్ళు కాలనీ వాసులు కూడా పోటీ చెప్పినారు, అన్న ఆయన అందరూ ప్రజలందరూ వాడుకుంటున్నారు, దీన్ని పబ్లిక్ సర్వీస్ చేయండి, ఇక్కడ ఏదైనా ఒక అంగన్వాడీ సెంటర్ కానివ్వండి, ఒక సచివాలయం కానీ కట్టండి అని చెప్పేసి చెప్పినారు. ఒక్కసారి నేను వార్డులో తిరిగితేనే మీకు స్థలం దొరుకుతుంది. మీరు ఇన్ని రోజుల నుండి నందికొట్కూరు పట్టణంలో అద్దె భవనాల్లో ఇంకా ఎందుకు మీరు నిర్మాణాలు చేపట్టకుండా, మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకురాకుండా ఎందుకు ఇట్లా చేస్తున్నారు?
సార్, అవి నాడు నేడులో శాంక్షన్ కాలేదు సార్.
అమ్మ, నాడు నేడు గడిచిన 5 సంవత్సరాల్లో నాడు నేడు కింద ఎన్ని స్కూల్స్ పెండింగ్ ఉన్నాయి?
మొత్తం 16 ఉన్నాయి సార్.
16 స్కూళ్ళలో 2018-19లో ఎండిఎఫ్ కింద శాంక్షన్ అయినటివి ఎందుకు మీరు అట్లే దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకోకుండా పెట్టుకున్నారు? అసలు దానికి ఎందుకు కన్స్ట్రక్షన్ జరగలేదు? ఎక్కడ తప్పిదం ఉంది అది?
10 ఉన్నాయి సార్. ఎంఎస్సిడిపి కింద మన మండలంలో 10.
10 సెంటర్లు ఉన్నాయమ్మా. 5 సంవత్సరాలు మీరు వాళ్ళ దాని మీద ఏం చర్యలు తీసుకున్నారు?
అంటే వాళ్ళు కోర్టుకి వెళ్ళారని చెప్పాలి సార్.
ఎవరు కోర్టుకు వెళ్ళారని చెప్పారమ్మా?
వీళ్ళ ఎంఎస్డిపి వాళ్ళు కాంట్రాక్టర్స్.
ఎంఎస్డిపి వాళ్ళు కోర్టుకు వెళ్ళినట్ట. నీ కాడ 10 సెంటర్లు నీకు ఎప్పుడైతే కన్స్ట్రక్షన్ ఆగిపోయిందో మీరు ఏమైనా కలెక్టర్ గారిని అడిగినారా? మీ ఇక్కడ ఎందుకు తప్పిదం జరుగుతుంది సార్, ఇవి మాకు శాంక్షన్లో ఉన్నాయి, మధ్యలో నిలిచిపోతాయని చెప్పేసి ఏమైనా పై అధికారులను, పీడీ గారు గారిని, మీ మన సంబంధిత కలెక్టర్ గారిని అడిగారా మీరు?
పీడీ గారికి చెప్పాను సార్, ఎంఎస్డిపి కింద అలాగే ఉన్నాయి, ఎంజీఎన్ఆర్జీఎస్ కింద కూడా
వాటిని కన్వర్షన్ చేసిన నాడు నేడు కింద టేకప్ చేసింటే కంప్లీట్ అవుతాయి కదా. మీరు 5 సంవత్సరాలు ఎందుకు పట్టించుకోలేదు? నా ఊర్లోనే 2 సెంటర్లు అయిపోయినాయి.
ఫండ్స్ ఇక్కడ టౌన్లో 2 ఉన్నాయి సార్, పల్లెల్లో 10 ఉన్నాయి సార్.
అవునమ్మా, ఆ రోజు ఎన్ఎండి ఫరూక్ గారు మన కాన్స్టిట్యున్సీకి అడిగితే 10 సెంటర్లు ఇచ్చినాడు 2018 19 17 18లో. మరి దానిలో మీరు ఎందుకు దానిలో కంప్లీట్ చేసుకోలేకపోయినారు?
అంటే సార్ బడ్జెట్ అప్పుడు 7 లక్షలు మాత్రమే ఇచ్చారు సార్. మళ్ళీ ఇప్పుడు పెరిగిన వాటికి అమౌంట్ కావాలని వీళ్ళు కట్టేవాళ్ళు కోర్టుకి వెళ్ళారు సార్.
కట్టే వాళ్ళు కోర్టుకు పోయినారని చెప్పేసి మీరు చెప్తున్నారమ్మా. ప్రభుత్వానికి మీరు కట్టేవారు కోర్టుకు పోయినారని ప్రతిపాదనలు చేసి ఆ రోజు మీకు సొల్యూషన్ దొరికేది కదా.
పంపాము సార్, పంపాము.
రివర్స్ టెండరింగ్ చేసినారా ఆ ప్రభుత్వంలో? కానీ రివైజ్ ఎస్టిమేట్లు చేయలేకపోయినారా? రివైజ్ ఎస్టిమేట్ వేసుకుని
సర్వసభ్య సమావేశానికి అగ్రికల్చర్ ల్యాండ్స్ ఎక్కువ ఉన్నాయని సార్. మేము అగ్రికల్చర్కి 9 గంటల కరెంటు మొత్తం పగలు పూట ఇస్తున్నాము. అవి రెండు గ్రూపులుగా డివైడ్ చేసినాము, ఏ గ్రూపు, బి గ్రూప్ అని. ఏ గ్రూప్ వాళ్ళకి వచ్చేసి ఉదయం 8 నుండి సాయంత్రం 5 వరకు ఇస్తున్నాము 9 గంటలు. బి గ్రూప్ వాళ్ళకి ఒక గంట తేడాలు, అంటే 9 గంటల నుండి సాయంత్రం 6 వరకు ఇస్తున్నాం సార్. ఈ మధ్యలో ఏదైనా లైన్స్ ఏమైనా బ్రేక్డౌన్ వస్తే రాత్రి 9 తర్వాత మిగిలిన కరెంట్ ఇస్తున్నాము. మొన్న గడ్డ వచ్చి ఆ లోడ్ని ఒకేసారి వేయలేక కొంచెము నైట్ టైం ఒక 3 అవర్స్, డే టైం ఒక 6 అవర్స్ లెక్కలా ప్లాన్ చేసి ఇచ్చినాము. అది మార్చాము సార్, ఇప్పుడైతే ఏం ప్రాబ్లం లేదు. అట్లనే గత 2 నెలల క్రితము మనకి కొణిదెల సబ్స్టేషన్లో ఒకే పవర్ ట్రాన్స్ఫార్మర్ ఉండేది. దాన్ని ఒక 50 లక్షల ఖర్చుతో ఇంకొక ట్రాన్స్ఫార్మర్, పవర్ ట్రాన్స్ఫార్మర్ పెట్టి అక్కడ ఏదన్నా అంటే ఒక గత 20 సంవత్సరాల తర్వాత కూడా మనం ఎంత లోడ్ వేసుకున్నా కూడా ఉండడానికి ఆ విధంగా వర్క్ చేసినాం సార్. ఎమ్మెల్యే సార్ వచ్చిన తర్వాత కొన్ని సబ్స్టేషన్లు కావాలని సార్ దృష్టికి తీసుకెళ్తే సార్ పై లెవెల్లో మాట్లాడి మనకి అల్లూరు విలేజ్లో ఒక సబ్స్టేషన్ కూడా శాంక్షన్ చేసినాడు. అది ఆల్రెడీ ప్రపోజల్ పంపించాం సార్. ఆ సబ్స్టేషన్ ద్వారా 4 ఫీడర్లను డివైడ్ చేస్తున్నాము. ఒకటి శాతనకోట ఫీడరు, ఇంకోటి వచ్చేసి అల్లూరు, వడ్డేమాను, వాటర్ వర్క్స్ ఫీడర్ని. ఆ విధంగా అది త్వరలో పూర్తి చేస్తాము. అది చేస్తే మీకు ఒక 20-30 సంవత్సరాల వరకు కరెంటు సమస్య చాలా వరకు తగ్గుతుంది. అది సార్ దృష్టిలో ఉండి అది త్వరలో సార్ చేస్తానని ఆ విషయం కూడా కొంచెం చర్చ.
Next KC canal.
నీటి సరఫరా చేయడం జరుగుతుంది.
ప్రస్తుతం మనకు తుంగభద్ర నుంచే నీళ్లు తీసుకుంటున్నాము కేసు కెనాల్కు. ఏదైనా అక్కడ నుంచి నీళ్ళు ఏమన్నా మనకు సరఫరా సరిగ్గా అందకుంటే ముచ్చుమర్రి లిఫ్ట్ ద్వారా పంపు చేసి నీటి విడుదల చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి మన నందికొట్కూరు మండలానికి 2300 ఎకరాలకి రిజిస్టర్ ఆయకట్టుకు నీరు సరఫరా చేయడం జరుగుతుంది. నానా ఆయకట్టుకు ఒక 2000 ఎకరాలకు నీటి సరఫరా జరుగుతుంది. కేసు కెనాల్ నీటి గురించి ఏమన్నా డౌట్ ఉంటే అడగవచ్చు.
డౌట్ ఏం లేదు, ఒకటే అందరు చెప్పేది ఒకటే. కేసీ నాలుగు రెండు కార్లకు పుష్కలంగా నీళ్ళు అందించాలి మనం ఒకటి. రెండవది, ఎప్పుడైతే Muchumarri HNS, Muchumarri lift irrigation schemes నీళ్లు వాడుతున్నాయో కేసీ కెనాల్ గ్రావిటీ ఫోర్స్ తో అంతవరకు వాడితే సంతోషం. అంతవరకు కూడా కేసీ కెనాల్ పైనుంచి గ్రావిటీ ఫోర్స్ తో రాకపోతే కూడా ముచ్చుమర్రి లిఫ్ట్ ఇరిగేషన్ నుంచి కూడా రైతులకు రెండు పంటలకు సమృద్ధిగా.